TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్ వివిధ రకాల ఫైళ్లను చెక్ చేసి దవాఖానకు వచ్చినటువంటి రోగులకు వైద్యంపై నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అదేవిధంగా మండలంలోని సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్ మున్సిపల్లి తనిఖీ చేశారు. ఇక హాస్టల్లోని ఉన్నటువంటి సమస్యలను కూడా, అనగా మరుగుదొడ్లు, విద్యార్థులు వాడుతున్నటువంటి బెడ్షీట్స్ చిరిగిపోయినందున వాటిని వెంటనే మార్చాలని అధికారులకు సూచనలు చేశారు. తర్వాత వంట రూమ్ లోని బియ్యాన్ని, కూరగాయలను చెక్ చేశారు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ సరిగా లేనందున machine Bhagiratha pipe line connection ఇవ్వాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు తెలియజేశారు. అంతేకాకుండా పిల్లలు పడుకుంటున్న గదిలో వర్షం వలన కురుస్తున్నటువంటి పట్టించుకోని వార్డెన్ 120 మంది విద్యార్థులు ఉన్నారని హాస్టల్ వాచ్మెన్ తెలియజేశారు. అయితే ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీడీఓ, ఎంఆర్ఓ, విద్యాధికారి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ సుధాకర్ రెడ్డి మరియు ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సంగారెడ్డి అంటే పాతవి కొన్ని కొత్తవి చినిగిపోయినవి తీసేసినాము. ఇట్లా ఇట్లా అవుతున్నాయి సార్ ఇవి.
ఏవి?
కొత్త
ఇవి కొత్తయా? కొత్త ఇట్లా కాదే, ఇట్లా ఉండదు.
చినిగిపోయింది సార్. అంటే క్లాత్ పోయింది, అది. క్లాత్ పోయిన పిల్లలు వాటర్.
అది చింపిర్రా? వాళ్ళన్నా చినిగిపోయినాయి.
అవును సార్.
ఎవరి దాని వాళ్ళు నీట్గానే మెయింటైన్ చేసుకుంటారు కానీ కింద బాగాలేదు. మరి దీని మీద ఎట్లా కొనుక్కుంటున్నా అబ్బాయి?
కార్పెట్ సార్ తీసుకొని మడిచేసుకొని వస్తాం సార్.
మరి అందులో ఏమైంది? లేదా ఇక్కడ కనెక్షన్ లేదా? ఉండాలి. బోర్ వాటర్ వాడితే ఎట్లా? మరి ఏ కాక మాట్లాడు. ఇప్పుడు బోర్ వాటర్ వాడుతున్నారా? బోర్ మిషన్ దగ్గర ఉండాలి కదా ఇక్కడ. ఎంఏ మీ ఇన్స్టిట్యూషన్స్కి మిషన్ మేము ప్రతి ఎవ్రీ జీపీకి ఒక లాగిన్ క్రియేట్ చేస్తాం. ఇప్పుడు ఈ జీపీ లాగిన్ యూజర్ క్రియేషన్లో ఆ జీపీ ఆ మండల్ సెలెక్ట్ చేసుకొని యూజర్ క్రియేషన్ చేస్తాం. నేను అదే అంటున్నా. ఇప్పుడు నా ఇష్యూ అదే. ఇప్పుడు ఏమవుతుంది అని అంటే ఒక విలేజ్ ఓపెన్ చేసినప్పుడు కొత్త క్రియేట్ చేసింది కాదు. ఈ ఫస్ట్ టైం మనం యాప్ మీరు ఎనేబుల్ చేసినప్పుడు ఏదో యూజర్ క్రియేషన్ మన మాడ్యూల్ ఓపెన్ చేసినప్పుడు అప్పుడు క్రియేట్ చేస్తాం. రైస్ ఏది?
ఇది సార్.
పీడిఎస్ వచ్చిందా?
ఇక్కడ రేంజ్ షాప్ నుంచి తెచ్చుకుంటారా?
గోదాంకి వస్తాయి సార్, హాస్పిటల్ గోదాంకి.
MLS point నుంచా? మీరు MLS point వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తారా? మీరు ఏం చేయరా? ఒకసారి హాస్టల్ది సన్న బియ్యం క్వాలిటీ ఒకసారి చెక్ చేయండి. అంటే ఇది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది కానీ బట్ MLS point incharge ప్రాపర్గా
yellow rice హాస్పిటల్కి వెళ్తున్నాం sir.
Fortified CMR.
Rice ఉంది మీకు? రైస్ ఉంది.
Fortified rice అంటే ఐడియా ఉందా? ఫోర్టిఫైడ్ రైస్ అంటే ఐడియా ఉందా?